హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో సూపర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నానండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ల్యాండు మొత్తం 5 ఎకరాల విస్తీర్ణం గల భూమి అండి. ఈ 5 ఎకరాల పొలం కూడా నాలుగు వైపులా చక్కని గెట్లు, అలాగే ల్యాండ్ మొత్తం కూడా స్క్వేర్ బిట్ అండి. ఇటువైపు ఇటు బెండ్లు లేనటువంటి ల్యాండు. అలాగే ఈ 5 ఎకరాల భూమి తార్ రోడ్డు ఆనుకొని ఉంటుంది. ఈ తార్ రోడ్డు కూడా త్వరలో డబల్ రోడ్డు చేస్తున్నారండి. ఇక లొకేషన్ పరంగా చూస్తే జలదంకి మండలం, నెల్లూరు జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. కావలి నుంచి కేవలం 25 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉందండి. పొలం మొత్తం కూడా మంచి ఎర్రటి నేల. పొలంలో ప్రజెంటు జామాయి మొక్కలు వేసి ఉన్నారు. దాదాపు 6 నుంచి 7 నెలల వయసు గల జామాయి మొక్కలు ఈ పొలంలో ఉన్నవి. మీకు ధర చూస్తే ఒక ఎకరం ధర 10 లక్షల రూపాయలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. ఈ ల్యాండ్ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. ఈ పొలం అయితే ప్రజెంట్ ఫ్రీ హోల్డ్ ల్యాండ్ అండి. ఫ్రీ హోల్డ్ నుంచి మనకు రిజిస్ట్రేషన్గా మారినటువంటి భూమి, అది గమనించగలరు. Thank you.